నా పేరు శ్రీపతి మరియదాసు. మాది బోధవాడ గ్రామం, గోగులపాడు పోస్ట్ బోధవాడ గ్రామం, మరి పల్నాడు జిల్లా. మేము ఈ భూపరిచయ ఎండాకాలం చేపించాము. ఈ చేపించిన తర్వాత ఏం జరిగిందంటే, భూమిలో సారం ఉందని లేదని వాళ్ళు కొన్ని మందులు రాసిచ్చారు. రాసిచ్చిన దానివల్ల మేము వాళ్ళు చెప్పినట్టు వాడితే మా పొలం ఎప్పుడు వచ్చినా దిగుబడి ఎకరానికి పది పదిహేను కంటే ఎక్కువ వచ్చేది కాదు. ఈ సంవత్సరం ఇరవై నుంచి పాతి క్వింటాల దాకా దిగుబడి వస్తుంది, బాగా వచ్చింది. ఇగో చెట్టు కూడా ఒక కాదు కోసినా కానీ బాగా ఇంకా ఒక పదిహేను క్వింటాల కాడికే వచ్చేటట్టున్నాయి. అందుకని కాబట్టి ప్రతి రైతు వాడుకుంటే మంచిదని ఇది చెప్తున్నా.
పోయిన సంవత్సరం మీ ఊర్లో బోధవాడలో ఎకరానికి ఎన్ని క్వింటాలు అయ్యేది సార్ మిరప?
ఎకరానికి పది నుంచి పన్నెండు క్వింటాలు అట్ట దిగుబడి వచ్చేది సార్.
మట్టి పరీక్ష చేయించుకున్నారు
మట్టి పరిచ భూపరిచ చేపించాం సార్, ఏరిస్ కంపెనీ వాళ్ళతోని చేపించాము.
ఏరీస్ కంపెనీ వారి చేత.
చేపిస్తే వాళ్ళు మా ఊళ్ళోనే వచ్చి చేశారు హై స్కూల్లో. వాళ్ళు కొన్ని మందులు రాసిచ్చారు, అవి వాడాము. బాగా న్యూట్రియన్స్ వాడి బాగా చెప్పినట్టు వాడితే బాగా మాకు రిజల్ట్ బాగా వచ్చింది సార్.
న్యూట్రియంట్స్ వాడారు. న్యూట్రియంట్స్ బ్యాగ్ వాడారా? చిల్లీ న్యూట్రిషన్ బ్యాగ్
వాగా వాడాము సార్, వాళ్ళు రాసిచ్చారు, వాడాము.
ఏరీస్ కంపెనీ వాళ్ళు సిఎన్ వాడారా?
ఏరిస్ కంపెనీ సిఎన్ వాడాము, వాడాము సార్.
ఆ. ఈ వాడటం వల్ల పోయిన సంవత్సరం పది క్వింటాలు అయ్యే పొలంలో ఈ సంవత్సరం ఫస్ట్ కోతే
పదిహేను క్వింటాలు వచ్చింది ఒక కోత.
ఇంకా పది క్వింటాల కాయలు చేలో ఉన్నాయి.
ఇంకా పది క్వింటాల కాయలు ఇంకా చేలో ఉన్నాయి.
అంటే ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుతున్నాయి టోటల్గా
ఇరవై నుంచి పాతి క్వింటాల లోపు వస్తుంది సార్.
వచ్చే అవకాశం ఉంది.
అవకాశం బాగుంది.
రెండో తాలుగాయలు ఏమైనా అయినాయా?
తాలుగాయలు ఏం కాలేదు సార్. ఒక రెండు ఎకరాలు ముప్పై క్వింటాలు కోసాము ఇప్పుడు రెండు ఎకరాల్లో. ఒక పది కేజీలు ఏమో అవుతాయండి, ఇంకంతే.
ఒకసారి చూపిస్తారా?
అక్కడే పోసామండి. ముప్పై క్వింటాల ఎర్రగాయలు ఈ తాలుగాయలు అయినాయి సార్. ఇవే అయినాయి, కొంచెమే అయినాయి. పది దగ్గర దగ్గర పది కేజీలు పన్నెండు కేజీలు అవుతాయేమో. ఏరీస్ వాళ్ళ న్యూట్రిన్స్ బ్యాగు వాడిన వల్ల మాకు తాలుగాయల శాతం చాలా తక్కువైనాయి. వచ్చే సంవత్సరం కూడా మేము వాడి మేము అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాం.
ఇతర రైతులకి ఏమైనా సలహాలు ఇస్తారా సార్ వాడటానికి?
సలహాలు అడిగితే ఇస్తామండి. మా దగ్గరకు వచ్చి సంప్రదించితే మేము వాడామని చెప్తాము. ఆ రైతులను కూడా వాడమని మేము ప్రోత్సహిస్తాం.
Okay, thank you sir.
Thank.